నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తాజా నివేదిక ప్రకారం కువైట్ దేశం ప్రపంచంలోనే 10వ స్థానంలో నిలిచింది. వివరాలేకి వెళితే తాజా నివేదిక ప్రకారం ప్రపంచంలో చమురు ఉత్పత్తి చేసే దేశాలలో కువైట్ 10వ స్థానంలో నిలిచింది. 2023వ సంవత్సరంలో రోజుకు 2.91 మిలియన్ బ్యారెళ్ల చమురు ఉత్పత్తితో ప్రపంచ చమురు మార్కెట్లో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉందని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. అలాగే కువైట్ దేశం చమురు ఉత్పత్తి చేసే అతిపెద్ద దేశాలలో ప్రపంచ చమురు ఉత్పత్తిలోనే 10వ దేశంగా నిలిచిందని చెప్పేసి, అలాగే 3.9% వాటా కలిగి ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. చమురు మరియు గ్యాస్ రంగం కువైట్ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయని చెప్పి, జీడిపిలో 50% మరియు ఎగుమతి రాబడిలో 90% చమురు ద్వారా మాత్రమే కువైట్ దేశానికి ఆదాయం వస్తూ ఉంది. అలాగే రోజువారీ చమురు ఉత్పత్తిలో మనం చూసుకుంటే 21.91 మిలియన్ బ్యారెళ్ల ఉత్పత్తితో అమెరికా మొదటి స్థానంలో ఉండగా 11.13 మిలియన్ బ్యారెళ్ల రోజువారీ ఉత్పత్తితో సౌదీ అరేబియా రెండవ స్థానంలో ఉన్నట్లు ఈ యొక్క నివేదిక తెలిపింది. ప్రస్తుతం కువైట్ దేశం మనం చూసుకుంటే రోజు రోజుకు చమురు ఉత్పత్తి పెంచుతూ ఉందని చెప్పి, ప్రపంచంలోనే చమురు ఉత్పత్తి చేసే దేశాలలో అతిపెద్ద దేశాలలో కువైట్ 10వ స్థానంలో నిలిచిందని చెప్పి, కువైట్ ఆర్థిక వ్యవస్థలో మనం చూసుకుంటే కువైట్ దేశానికి ఆదాయంలో 90% చమురు ద్వారానే వస్తూ ఉన్నట్లు తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.